నమస్తే, welcome to P V ninety nine news. ఏపీలో వినుకొండలో దారుణం. ఉమ్మి వేశాడని చచ్చేలా కొట్టిన వైనం. వినుకొండలో జరిగిన దారుణ ఘటన స్థానికులను షాక్ గురి చేసింది. సాధారణమైన విషయంపై ప్రారంభమైన వాగ్వాదం ఘర్షణగా మారి చివరకు రక్తపాతం సృష్టించింది. ఇంటి ముందు ఉమ్మి వేశాడని చచ్చేలా కొట్టడం తీవ్ర వివాదాస్పదంగా మారింది. బాధితుడు ప్రస్తుతం చికిత్స పొందుతుండగా పరిస్థితి విషమంగా ఉందని చెబుతున్నారు. ఈ ఘటన ఏపీ వ్యాప్తంగా సంచలనంగా మారింది.
వాడు చచ్చిపోయారా మాకన్నా మా ఎదల మాత వదలండి. చచ్చిపోయారు, వాడిని చంపేశారు కానీ పని పాప పని ఇంక పని ఇంక పని ఇంక పని ఇంక పని అందరు కలిసి చంపేశారు పని ఇంక పని ఇంక తీసుకెళ్ళండి అయ్యా. కొట్టలేదా నాకుంది వచ్చి కొట్టారు కదయ్యా, కొట్టలేదయ్యా నాకుంది వచ్చి కొట్టారు. అమ్మాయి మాటలేని వారు కొట్టి చంపేశారుగా, వాళ్ళు వారు కొట్టి చంపేశారు. ఎవరు కొట్టలేదయ్యా, ఎవరు కొట్టల, ఎవరు కొట్టలే. మీరందరూ ఇప్పుడు సుమారు పది మంది వచ్చి ఒక్కరిని కొట్టి చంపేశారు. వాళ్ళు కొట్టి కొట్టి రాళ్ళతో కొట్టి చంపేశారు. కొట్టలేదయ్యా కొట్టలేదయ్యా సమాధానం ఏనన్నాయా నీకుందుకు కొట్టి కొట్టి కొట్టారు, రాళ్ళతో రాళ్ళతో కొట్టి చంపారు. ఏ మీరు గొడవ వినలేదు చూడలేదు, వచ్చి ఈ రకం చంపేశారు మనిషిని.
వాళ్ళ వాళ్ళ బాగా వాళ్ళ నాన్న వాళ్ళు వాళ్ళు
వారు వాళ్ళ నానంటే అక్కడ
మన సౌండ్లో బుజ్జి వాళ్ళు వాళ్ళు వాళ్ళు
ఎవరు అసలు ఈ అబ్బాయి ఏమనలేదయ్యా ఇక్కడ, ఎవరినైనా అడగండి. మరి తెలియకుండా వచ్చి అటు కొట్టావు, నువ్వు కూడా కొట్టావుగా. చచ్చిపోయాడులే పని. వాళ్ళందరూ వచ్చి మాట్లాడతారు కానీ వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళు మీ వాళ్ళే అయ్యా, వాళ్ళు మీ వాళ్ళే, వాళ్ళు మీ వాళ్ళే. ఇంకా హాస్పిటల్ కన్నా బతుకుంటే కదా హాస్పిటల్కి. నేనేం చేయాలన్నా?
ఆటో టాపండి.
కొట్టారు కదా, కొట్టి మనిషి మాట వినకుండా వచ్చి ఉరికెక్కకుండా వచ్చి బండి మీద దిగి వచ్చి దిగి కొట్టారు.
సరే
కాదబ్బాయి చచ్చిపోయాడు మా
ఆటో ఆపు, ఆటో ఆపోటి ఊరక మీరు
కాదు, వచ్చి మనిషిని అర్రే అర్రే అనే కుందుకు కొట్టేశారు. ఎంత మంది వచ్చి కొట్టారు, ఎంత మంది.
ఆటో తల్లు
ఏదయ్యా ఆటోలే ఆటో అయ్యా రాని రా, గొడవ విన్నావుగా ఎరా, గొడవ గొడవ కాదు, నువ్వు వినలేదు.
ముందు వీడియో ఆపు తల్లి.
వీడు ఆపేస్తాగా మరి కొట్టి మనిషిని చంపేశారు కదరా. చెవులంటే చూడు, చెవులంటే నా రక్తం వచ్చేది చెప్పు.
మా వాడు ఎప్పుడు ఇన్ని సంవత్సరాలు ఉన్నారు, ఎవరు నన్ను ఒక మాట అంటున్నాడు?
మాట కూడా లేదు. ఏందో అంత ఆవేశం దేనికోసమే?
మా కాడ పనికి వచ్చిన అబ్బాయి ఎప్పుడు ఒక మాట అనలేదు. ఇంత వాటికి తాగొచ్చి అందరు కలిసి కొట్టారు, చంపేశారు.
దేనికోసమే అంట. ఏమన్నా ఉందా అసలు? ఆ, ఇంకోటి ఐదులే.
వాళ్ళు తాగొచ్చి అబ్బాయి ఏమనకపోయినా కానీ కొట్టి కొట్టి చంపేశారు. మా కాడ పనికి వచ్చిన అబ్బాయి వాడు ఏమన్నా పాపం అసలు అందరూ అందరూ వచ్చి అందరూ వచ్చి అసలు గొడవ ఎనలేదు, పెట్టలేదు, ఏం జరిగింది తెలియకుండా చంపేశారు.
ఎవరమ్మా?
మేమేనయ్యా, మేము వచ్చి ఏం చేయాలో వాళ్ళ అన్నాలు కొచ్చారులో ఉన్నారు, వాళ్ళు ఫోన్ చేస్తారు.
మరి ఎక్కువ ఆటో ఎక్కువ. అమ్మా
నేను చేసుకెళ్ళి ఏం చేశానయ్యా?
నువ్వు తోడుగుండి వాళ్ళ అన్నోళ్ళకి ఫోన్ చేయి పో. ఏం చేస్తాడంటే ఎక్కువ ఆటో ఎక్కువ చెప్తా.
తిప్పు ఆటో తిప్పు. మనిషిని చంపే ఇంత చోటు కొట్టాడు, ఎగబడి కొడుతున్నాడే. ఏందమ్మా ఎగబడి కొట్టలేదు? మనిషిని కొడతారా? మనిషిని కొడతారా? మనిషిని ఎవరు కొట్టారు? నువ్వు నువ్వు కొడుకుని కొట్టుకోపో పోయి. ఎవడైనా అసలు కొట్టాడు?